గతంలో వాలంటీర్లు లేకపోతే ఏది ఇంటింటికి పెన్షన్ పంచనందువల్ల వాళ్ళ వృద్ధుల్ని ఇబ్బంది పెట్టి బ్యాంకుకు రమ్మనో లేకపోతే ఇంకొకటి రమ్మనో జగన్మోహన్ రెడ్డి చేసిన పని వల్ల అరవై మందిని బలి తీసుకున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అరవై మంది ప్రాణాలు జగన్మోహన్ రెడ్డిని బలిగోరాయి. వాళ్లే కాకుండా గతంలో ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బలికోరినటువంటి పరిస్థితి. ఈ వృద్ధులకి ఆయన క్షమాపణ చెప్పాలి. ఆ రోజు నేను చేసిన తప్పు వ్యవస్థ ద్వారా నడిపించాల్సినటువంటి అవకాశం ఉన్నా కానీ వ్యవస్థను పక్కన పెట్టి కేవలం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల అభివృద్ధి కోసం శవరాజకీయాలు చేశానని ఆయన ఒప్పుకొని క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ప్రతి లబ్ధిదారుడు సంతోషపడతా ఉన్నాడు. దాంతో పాటుగా వ్యవసాయ రంగం కూడా రేపు పర్వలు తొక్కబోతా ఉంది. వ్యవసాయ రంగానికి కూడా మంచి అవకాశాలు రాబోతా ఉన్నాయి. పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం, ఉపాధి రంగం, అన్ని రంగాల్లో చంద్రబాబు నాయుడు గారి మార్క్ అనేది రేపు కనపడబోతా ఉంది. అదేవిధంగా పోలవరంలో ఉన్నటువంటి లోపాలు సరిచేస్తా ఉన్నారు. అన్నిటిని కూడా గాడిలో పెట్టడం అనేది చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమవుతుందనే దానికి ఒక శాంపిల్ గా పెన్షన్లే ఉదాహరణ. దాంతో పాటుగా రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందో కూడా తెలియజేయడానికి అవకాశం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఎవరు కూడా నమ్మొద్దు. జగన్మోహన్ రెడ్డి నమ్మి మునిగిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఆయన వల్ల నష్టపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అందరికన్నా భావితరం నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది కనుక దయచేసి అందరూ కూడా గమనించమని కోరుతూ, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి సంక్షేమం జోడెడ్డుల్లాగా పరిగెట్టేటటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మిగతా హామీలన్నీ కూడా ఒకటొకటిగా అమలవుతాయి. అదేవిధంగా కేవలం పద్దెనిమిది రోజుల్లోనే పెన్షన్ సంబంధించిందంతా, ఎందుకంటే పెద్ద ల్యాండ్ మార్క్, పద్దెనిమిది రోజుల్లో అసాధ్యం అనుకున్నది సాధ్యం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజల భరోసాకి, ఆంధ్ర ప్రజల యొక్క బాగుకి, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సంక్షేమానికి కట్టుబడి ఉందనే విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.